Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
వైస్ చైర్పర్సన్ వరలక్ష్మి గారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అంతే, రెండే, ఈ రెండు అన్నీ ఒకటి వచ్చేసాయి.
ఇటు రా గంగా, సెంటర్కి ఇటు రా కొద్దిగా.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరాకరణ కోసం కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విచ్చేసిన పేరు పేరున పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం. కూటమి ప్రభుత్వం ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తుంది. పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని మేము వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని గుత్తిలో చేపట్టడం జరుగుతుంది. ప్రైవేట్ పరం తీసుకుంటే ఇది వ్యాపార దృక్పథం, అదే ప్రభుత్వంలో ఉంటే సేవా దృక్పథం అవుతుంది. కాబట్టి ఈ రోజే కార్తీక మాసం స్టార్ట్ అయింది. కోటి దీపోత్సవం లాగా కోటి సంతకాల సేకరణ ద్వారా ఆ శివయ్యకు ఈ కూటమి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పేలా కోటి సంతకాల సేకరణ చేసి మెడికల్ కాలేజీలను రక్షిస్తామని పార్టీ తరఫున మేమంతా హామీ ఇస్తున్నాము. మరియు ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా, డైవర్షన్ పార్టీ చేసినప్పటికీ కూడా ప్రజల మద్దతుతో నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జెండాను ఖచ్చితంగా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన సమయకర్త మరియు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరమణ అన్న గారు గత ఎలక్షన్ల టైంలో కూడా నీటి సమస్య ఉన్నప్పటికీ సొంత ఖర్చుతో ట్యాంకర్లు అయితేనేమి బోర్లని వేయించారు. ఈ స్థానిక సమస్య ఎందుకు చెప్తున్నానంటే దీనిని పెద్దగా ప్రధానంగా తీసుకుని ఎలక్షన్ టైంలో తప్పుదోవ పట్టించడం జరిగింది. కానీ ఈ రోజు కూడా గుత్తిలో శాశ్వతమైనటువంటి నీటి పరిష్కారం చూపలేదు. ప్రజల్లో మేము కూడా దీన్ని తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్.
ఏమా, thank you. ఇప్పుడు ఎంపీ.